నూజివీడు పట్టణంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూజివీడు సబ్ కలెక్టర్ పొల్లిపల్లి వినూత్న కూడా పాల్గొన్నారు. పోతిరెడ్డిపల్లి అడ్రోడ్ వద్ద నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించిన భారీ బైక్ ర్యాలీలో మంత్రి పార్థసారథి స్వయంగా బైక్ నడిపి ఉత్సాహంగా పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు కలుగుతున్న ప్రయోజనాలను మంత్రి పార్థసారథి వివరించారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒకే విధంగా ప్రజల మేలు కోసం జీఎస్టీని తగ్గించింది. జీఎస్టీ తగ్గింపు వల్ల అన్ని వర్గాల ప్రజలకు, రైతులకు, వ్యాపార వర్గాలకు, రోగులకు ఎంతో మేలు జరుగుతోంది. గత నెల రోజులుగా ఈ తగ్గింపు ద్వారా ఏ విధంగా ఉపకారం జరుగుతుందో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. జీఎస్టీ తగ్గింపు వల్ల దేశానికి లక్షల కోట్ల రూపాయలు, రాష్ట్రానికి 8,000 కోట్ల పైబడి ఆదాయం తగ్గినా కూటమి ప్రభుత్వం ప్రజల కోసం సంక్షేమం, అభివృద్ధిని మరవలేదని మంత్రి స్పష్టం చేశారు.
మేలు తీసుకోవాల్సిన కొన్ని విషయాల్ని కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. మరి దీని ద్వారా రాష్ట్రానికి 8,000 కోట్లు, దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు నష్టం, ఆదాయంలో తగ్గుదల వచ్చినా కూడా మన ప్రజలకి మేలు జరగాలి, ప్రజలకి కొనుగోలు శక్తి పెరగాలి. మన దేశంలో, మన రాష్ట్రంలో తయారీదారులు ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, ఎంఎస్ఎంఈస్ కానీ ఏదైతే ఉన్నాయో వారందరికీ కూడా పోటీలో మంచి అవకాశాలు కలగాలి. అంటే గ్లోబల్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో మన దేశంలో తయారైన వస్తువులకి ఈ తగ్గుదల ద్వారా ఒక దాని రేటును మనం పెంచుకోవచ్చు. అదే విధంగా అన్నాడు, గత ప్రభుత్వంలో నాసిరకం మందు తాగటం మూలంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతిందని చెప్పాడు. ఇది వాస్తవా కాదని చెప్పేసి మనం కూడా సర్వే చేద్దామని చెప్పేసి అంటున్నాడు. మీ ప్రభుత్వంలో నాసిరకం బ్రాండ్స్, దేశంలో ఎక్కడా లేని బ్రాండ్స్ అత్యధిక ధరకి అమ్మారు అని చెప్పేసి నేను చెప్తాను. నువ్వు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చర్చ సర్వే చేద్దాం, ఇది వాస్తవా కాదని చెప్పేసి. ఈరోజు ఈ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏదైతే ఎస్టాబ్లిష్ కొన్ని దశాబ్దాల నుంచి ఉన్న బ్రాండ్స్ ఉన్నాయో తక్కువ ధరకి నాణ్యమైన లిక్కర్ని మీరు వారు వైద్యానికి ఛార్జీలు కలెక్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమిటి, ఒక్కొక్క హాస్పిటల్కి 165 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు అవుతుంది. ఆ 165 కోట్లని మరి ఆ పీపీపీ ఏదైతే ప్రైవేట్ పార్ట్నర్ ఉన్నాడో వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. ప్రభుత్వానికి ఒక రూపాయి లేకోకుండా, ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా 70% బెడ్లు మన పేద ప్రజలకి అందుబాటులోకి వస్తే నీకు నష్టం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. పోనీ కాలేజీలు ఏమైనా వాళ్ళకి ఇచ్చేస్తున్నామా? ఎక్కడేమో కేవలం వాళ్ళు పెట్టుబడిని పెట్టిన పెట్టుబడికి కానివ్వండి, ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న 165 కోట్లు ఏదైతే మెయింటెనెన్స్ కానీ హాస్పిటల్ మెయింటెనెన్స్, కాలేజీ మెయింటెనెన్స్ ఉన్నాయో అవి ఖర్చు పెట్టినందుకు ఒక 30% బెడ్స్ మీరు వాడుకోండి. తర్వాత 33 సంవత్సరాల తర్వాత మా కాలేజీల్ని ఆ వసతులన్నింటినీ కూడా మాకు అప్పచెప్పి వెళ్ళిపోవాలని చెప్పేసి. దీంట్లో తప్పు ఎక్కడుందో చెప్పండి. రండి, ఎక్కడైనా సరే మనం వేరే లేదా చెప్పి తెలుసుకుందాం. ఈరోజు ఎక్కడో 2 సంవత్సరాల క్రితం ఎవరు చెప్తున్నారు, మేము చెప్పట్లా. ఎవరైతే నిందితుడు ఉన్నాడో చెప్తున్నాడు. 2 సంవత్సరాల క్రితం వైఎస్సార్‌సీపీ ప్రభుత్వ హయాంలో మేము తయారు చేసి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆపేశాము. వైఎస్సార్‌సీపీ నాయకుల ప్రోద్బలంతో మళ్ళీ చిత్తూరులో ప్రారంభించాము. ఆయన ప్రారంభించిన తారీఖు ఏదైతే చెప్పారో ఆ తారీఖులో మా రైట్స్లో వాళ్ళ ఇన్కమ్ కానీ వాళ్ళ పర్మిషన్ రైడ్ చేస్తే వాళ్ళు అక్కడ భూమి యజమానితో చేసుకున్న లీజ్ అగ్రిమెంట్ కూడా మాకు దొరుకుతుంది. ఏప్రిల్లోనే స్టార్ట్ చేశారంటే మేము ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏప్రిల్ దాకా, జూన్ దాకా ఎక్కడా కూడా నకిలీ మద్యం లేదనేది ఆ రికార్డు ద్వారా తెలుస్తుంది. 2 నెలల్లో మొదలు పెట్టారు. ఎవరు కనుక్కున్నారు దాన్ని? ఈ ప్రభుత్వ యంత్రాంగమే. 2 వైన్ షాప్స్లో 217, 225 కేసులు కొంటున్న 2 ఆంధ్ర వైన్స్, తర్వాత ఏదో ఇంకొక వైన్ షాప్స్లో కేవలం 15, 20 కేసులే కొన్నారు ఒక నెలలో. ఏంటి ఒక రోజు ఏదో ఏంటి ఇదంతా ఇంత తగ్గిపోయింది ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఇది బయటపడింది. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధి అర్థం చేసుకోండి. సో ఈరోజు సిట్ వేశాం, ఎవరన్నా కూడా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఇక వాళ్ళ నాయకులు కూడా నిన్న వాళ్ళు
చేస్తూ ప్రభుత్వం మీద బురద జల్లుతూ రాజకీయ లబ్ధి, వర్గాల మధ్య వైషమ్యాలు, విధ్వంసపూరితమైన ఆలోచనలు రెచ్చగొడుతూ, కులాల్ని రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందాలని ఒక 5 సంవత్సరాలు పరిపాలించిన ఒక రాజకీయ పార్టీ ఆలోచిస్తాం, దాన్ని దివాలా కోరుతనానికి నిదర్శనం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈరోజు పీపీపీ మోడ్ మీద కొన్ని రోజులు ఆందోళన చేస్తారు. ఈ రోజు ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందని చెప్పేసి నకిలీ మద్యం మీద ఆందోళన ఏదో జరిగిపోతుంది. అంటే ప్రజల్లో ఒక అభద్రతా భావాన్ని, కొన్ని అపోహలు సృష్టించి ఏదో నష్టపోబోతున్నాం అని చెప్పేసి ఒక భావాన్ని, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు. చాలా తప్పని చెప్పేసి మనం చేస్తాం. పీపీపీ మోడ్ ఉంది, వాళ్ళకి దమ్ముంటే ఎక్కడ చర్చకైనా సరే సిద్ధం మేము. చెప్పండి, మీరు నష్టం వచ్చిందన్నారు కదా, నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను పీపీపీ మోడ్లో మీరు తీసుకొచ్చిన కాలేజెస్కి, మేమేమి ఈ రోజు నిర్మాణం పూర్తి చేసుకున్న కాలేజెస్కి ప్రజలకి జరిగిన నష్టం ఏమిటో దమ్ముంటే చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ రోజు నేను చెప్తాను. నేను మీరు ప్లాన్ చేసిన కాలేజీలు ఏదైతే ఉన్నాయో దాంట్లో కేవలం 35% మందికి మాత్రమే మెరిట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి సీట్లు లభించే విధంగా మీరు విధానం తీసుకొచ్చారు. 15% ఇతర రాష్ట్రాల్లో ఉండే మెరిట్ స్టూడెంట్స్కి సీట్లు ఇచ్చే విధానం తీసుకొచ్చారు. మిగతా 50% మేనేజ్మెంట్ కోటా, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా పెట్టారు. ఇప్పుడు పీపీపీ మోడ్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకొచ్చిన విధానం ప్రకారం వాళ్ళు 35% ఏపీ స్టూడెంట్స్కి సీట్లు ఇస్తే, మేము ఈరోజు 50% సీట్లని మన తెలుగు ఏపీ స్టూడెంట్స్కి, మెరిట్ స్టూడెంట్స్కి సీట్లు ఇస్తున్నాం. ఇది తప్ప అంటే మీకంటే ఎక్కువ సీట్లు గవర్నమెంట్ ఫీజుకి మన తెలుగు పిల్లలకి ఇస్తుంటే మీకేమైనా కడుపు మంటగా ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మిగతా 50% మీరు మేనేజ్మెంట్కి ఇచ్చారు, మేము మేనేజ్మెంట్కి ఇచ్చాం, ఎన్ఆర్ఐకి మీరు ఇచ్చారు, మేము ఎన్ఆర్ఐకి ఇచ్చాం. దీంట్లో తెలుగు రాష్ట్ర బిడ్డలు, ఏపీ రాష్ట్ర బిడ్డలు పోతున్న నష్టం ఏంటని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను. దమ్ముంటే ఎవడైనా దీనికి సమాధానం చెప్పమని చెప్పేసి అంటా ఉన్నాను. రెండు, వైద్యం పేదలకు అందదు, కార్పొరేట్ వైద్యాన్ని తీసుకొస్తున్నారన్నారు. ఎస్, తీసుకొచ్చాం. ఒక 100 బెడ్లు ఒక హాస్పిటల్లో ఉంటే ఈ పీపీపీ మోడ్ వచ్చిన హాస్పిటల్లో 70% బెడ్లని పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అందించే విధానాన్ని మేము తీసుకొచ్చాం. మిగతా 30% మీరు వారు వైద్యానికి ఛార్జీలు కలెక్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమిటి, ఒక్కొక్క హాస్పిటల్కి 165 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు అవుతుంది. ఆ 165 కోట్లని మరి ఆ పీపీపీ ఏదైతే ప్రైవేట్ పార్ట్నర్ ఉన్నాడో వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, ప్రభుత్వానికి ఒక రూపాయి లేకోకుండా. ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా 70% బెడ్లు మన పేద ప్రజలకి అందుబాటులోకి వస్తే నీకు నష్టం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. పోనీ కాలేజీలు ఏమన్నా వాళ్ళకి ఇచ్చేస్తున్నామా? ఎక్కడేమో. కేవలం వాళ్ళు పెట్టుబడిని పెట్టిన పెట్టుబడికి కానివ్వండి, ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న 165 కోట్లు ఏదైతే maintenance, hospital maintenance, college maintenance ఉన్నాయో అవి ఖర్చు పెట్టినందుకు ఒక 30% బెడ్స్ ని మీరు వాడుకోండి. తర్వాత 33 సంవత్సరాల తర్వాత మా కాలేజీల్ని, ఆ వసతులన్నింటినీ కూడా మాకు.